జగన్ కన్నా మహానటుడు ఎవరూ లేరని మంత్రి అనగాని సత్యప్రసాద్ విమర్శించారు. ఇచ్చిన హామీలు ఎగ్గొట్టి పదే పదే అబద్ధాలు చెబుతూ ప్రజారక్షకునిగా జగన్ ఫోజు పెట్టడం ఎవరికైనా సాధ్యమవుతుందా అని ఎద్దేవా చేశారు. అధికారంలో ఉన్నప్పుడు హత్యలు, దాడులు, అక్రమ కేసులతో అరాచక పాలన సాగించి ఇప్పుడు ఏమీ జరగకున్నా మొసలి కన్నీరు కార్చడం జగన్కు మాత్రమే చెల్లుతుందన్నారు. విద్యా వ్యవస్థలో మార్పులు తెచ్చి రాష్ట్రాన్ని నాలెడ్జ్ హబ్గా తీర్చిదిద్దేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు చేస్తున్న శ్రమను నటన అంటున్న జగన్ను ప్రజలు చీదరించుకుంటున్నారని మండిపడ్డారు. వైసీపీ హయాంలో విద్యార్థులు, ఉపాధ్యాయులపై మోయలేని భారం వేసి విద్యా వ్యవస్థను నాశనం చేశారని ధ్వజమెత్తారు. జగన్ చేతకానితనం వల్లే 5 ఏళ్ల వైసీపీ పాలనలో 10వ తరగతిలో ఉత్తీర్ణతా శాతాలు ఘోరంగా పడిపోయాయన్నారు. దాడి తప్పిన విద్యా వ్యవస్థను లోకేష్ అహర్నిశలు కష్టపడి దారిలో పెడుతూ ఉంటే చూసి సహించలేక పిచ్చి ప్రేలాపనలు పేలుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా నటించటం మాని ప్రజల సంక్షేమం కోసం పాటుపడటం నేర్చుకోవాలని హితవు పలికారు.